వైఎస్ఆర్ అమర్ రహే, అమర్ రహే వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్. అమర్ రహే, అమర్ రహే. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. వైఎస్ఆర్, వైఎస్ఆర్,
వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వైఎస్ఆర్, వైఎస్ఆర్.
జై జగన్, జై జగన్, వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్.
వైఎస్ఆర్ వర్ధంతికి భారీగా చేరుకున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ప్రజలు, వైఎస్ఆర్ అభిమానులు, ఏ పార్టీలకు సంబంధించి కాకుండా పర్సనల్గా వైఎస్ఆర్కి అభిమానంగా చేసే ఈ అశేష జనావారికి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు వి కోట మన ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం ఏమి అనేది చూపించిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెందుతుంది. ఈరోజు హంద్రీ నీవాలో నీళ్ళు వచ్చి ఈరోజు కుప్పం చేరిందంటే దానికి పునాది వేసిన మొదటి వ్యక్తి ఎవరంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో దాదాపు 70% వర్కులంతా కూడా కంప్లీట్ అయితే, ఇంకా మిగిలినవంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక దాదాపు 25% వర్కులు దానంతా ఫినిష్ చేసి ఈ రోజు ఈ కృష్ణమ్మ జలాలు కుప్పం చేరుకున్నాయంటే ఈ ఘనత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే చేరుతుందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ ఒక పెన్షన్లు తప్ప ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా ఈ రోజు చేసే పరిస్థితిలో లేదు. ఆ రోజు లోటు బడ్జెట్ ఉంటే కూడా ఏది కూడా ఏ దీన్ని కూడా ఏ సంక్షేమ పథకానికి కూడా ఆటంకం కలగకుండా చేసిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెందుతుంది. ఆ రోజు ఆరోగ్యశ్రీ అయితే ఏమి, ఉచిత బియ్యం అయితే ఏమి, ఉచిత మన ఇవంతా కూడా చేసింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. కాబట్టి ఆయన్ని ఈ రోజు మనమంతా కూడా ఘనంగా నివాళులర్పించి రాబోయే ఎన్నికల్లో మళ్ళీ అదే ప్రభుత్వం రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని అశేష జనవాహిని అందరూ కూడా మంచి మెజార్టీతో ఆయన గెలిపించాలని చెప్పి అందరికీ కూడా చేస్తా ఉన్నాను. ఈ రోజు జరుగుతూ ఉండే ప్రభుత్వంలో జరుగుతూ ఉండే లోటుపాట్లంతా కూడా గడప గడపకి తీసుకువెళ్ళి ఆడ మన ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం జరగలేదని చెప్పి ప్రతి ఎత్తి చూపించాలని చెప్పి మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రోజు అందరూ కూడా నిరంతరాయంగా పనిచేసి రాబో గవర్నమెంట్ మంది వచ్చే రకంగా అందరూ పనిచేయాలని చెప్పి మీకు అందరికీ కూడా కోరి మనవి చేస్తా ఉన్నాను. Thank you.
పెద్ద ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతికి విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులు, మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కరించుకుంటున్నాను. ఆయన చనిపోయినా కానీ ప్రజల గుండెల్లో ఎల్లకాలము బ్రతుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఆయన చనిపోయినా కానీ ఆయన చేసిన సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా ఇంకా బ్రతికే ఉన్నాయి. ఆరోగ్యశ్రీ, 108 కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతులకి ఉచిత కరెంట్ ఇవ్వడం కానీ మొదటగా దేశంలో ఆయనే ఇచ్చినారు. ఆయన చనిపోయినా కానీ ఆయన బ్రతుకున్నారు అంటే ఆయన ఇచ్చిన సంక్షేమము, ఆయన చేసిన మంచితనము ఎల్లకాలం జనంలో అట్లనే ఉంటుంది. ఆయన చేసిన సంక్షేమము మళ్ళీ ప్రజలకి మేలు జరగాలి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వస్తేనే జరుగుతుంది. ఇప్పుడు ఉండే ప్రభుత్వాలు ఏదో ప్రభుత్వాల కోసము వాళ్ళు హామీలు ఇస్తున్నారే కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నిజంగా ప్రజలకి మేలు జరగాలని చెప్పేసి ప్రజల కోసము నిజంగా ఆయన పరిపాలించారు అనేసి అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను.
మన ప్రియతమ నాయకులు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి మరణమైన ఈరోజు ప్రతి ఒక్కరు విచ్చేసారు. ప్రతి ఒక్కరికి నా నమస్కారం. ఒక వ్యక్తి చనిపోయి 16 సంవత్సరాలైనా కూడా ఇంతవరకు చెక్కు చెదరని అభిమానము రాజశేఖర రెడ్డి మీద ఉందంటే దాని వెనకాల ఆయన చేసిన గొప్ప కార్యక్రమాలు ఆధారం. అది ఆయన చేసిన కార్యక్రమాల వల్లే ప్రజల మనసులో చిరస్థాయిగా ఆయన నిలిచిపోయినాడు. అటువంటి మహా వ్యక్తి లేనిది ఈ రాష్ట్రానికి తీరని లోటు. మరీ ముఖ్యంగా బాగా చెప్పినట్లుగా హంద్రీనీవా కాలువ దాదాపు 400 కిలోమీటర్లు రాజశేఖర రెడ్డి పూర్తి చేశారు. మిగిలిన 100 కిలోమీటర్లు పూర్తి చేసేదానికి సుమారు 16 ఏళ్ళు పట్టింది. 16 ఏళ్ళు పూర్తిగా కూడా ఆ 16 ఏళ్ళు కూడా చంద్రబాబు నాయుడు కానీ, మిగతా కిరణ్ కుమార్ రెడ్డి కానీ, రోసయ్య కానీ ఎవరు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ 100 కిలోమీటర్లు పూర్తి చేసి కుప్పానికి నీళ్లు కూడా అందించారు. ఆ విషయం మనం అంతా చూసినాం, మన సమక్షంలోనే జరిగింది. మరి దానికి ఊరికైనా కాలువలకు సిమెంట్ ప్యాకింగ్ చేసి అది మళ్ళీ ఇప్పుడే ఊడిపోతూ ఉంది.
అటువంటి కార్యక్రమాలు చేసి వల్ల ఘనంగా వచ్చి ఓపెన్ చేస్తా ఉన్నాడు. నేను చేస్తే అంటాడు, సిగ్గు లేదు చంద్రబాబు నాయుడు. ఇదంతా మొత్తం పూర్తి చేసేది రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని చెప్పి మీకు అంతా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తల మీద విపరీతంగా దాడులు జరుగుతూ ఉంది. దయచేసి ఎవరు భయపడాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరూ మనమంతా కలిసిమెలిసి అన్ని సమస్యలను ఎదుర్కొంటాము. అందరూ ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేదానికి అందరూ ప్రయత్నం చేయాలని, పార్టీ ప్రతిష్టకు అందరూ కారకులు కావాలని కోరుకుంటూ ఈ ఒక నమస్కారం.
వి. కోట మండల వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్సులు. అలాగే పత్రికా విలేకరులు కూడా నా నమస్సులు. ముఖ్యంగా మన ప్రియతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయి ఈ రోజుకి 16 సంవత్సరాలు అవుతా ఉంది. ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది మూడు అంశాలు. ఒకటి రైతు, ఒకటి విద్యార్థి, ఒకటి ఆరోగ్యం. ఈ మూడు విభాగాల్లో కూడా రాజశేఖర్ రెడ్డి గారు తెచ్చినటువంటి సంస్కరణలు భారతదేశం, యావత్ భారతదేశము రాజశేఖర్ రెడ్డి గారి వైపు చూసి అవన్నీ కూడా అమలు చేసేటువంటి పరిస్థితి ఈరోజు ఈ భారతదేశంలో ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో, నేను వచ్చిన వెంటనే రైతులందరికీ ఉచిత విద్యుత్ ఇస్తానని హామీ ఇచ్చారో అదే మొదటి సంతకం చేయడం, అలాగే రైతులు ఏదైతే దాదాపు 950 కోట్లు ఆ రోజు కరెంట్ ఛార్జీలు బాకీలుంటే దాన్ని కూడా ఆ రోజే రద్దు చేయడం జరిగింది. అంతేకాకుండా రైతులకు రుణమాఫీ కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే జరగడం జరిగింది. ఇలాంటి ఎన్నో సంస్కరణలు తెచ్చి రైతులను ఆదుకున్నటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. అలాగే రైతు బాగుంటే ఈ దేశం బాగుంటుంది అని చెప్పి జలయజ్ఞం పేరిట కోటి ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని చెప్పి 1,00,000 కోట్ల వ్యయంతో అనేక ప్రాజెక్టులు ప్రారంభించిన చరిత్ర కూడా రాజశేఖర రెడ్డి గారిదే. అందులో ముఖ్యంగా రాయలసీమలో హంద్రీ నీవా సృజల స్రవంతి, గాలేరు నగరి కాలువ, పోతిరెడ్డిపాడు రెగ్యులేటరీ ఈ కార్యక్రమాలన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే పూర్తయ్యాయి. ఇప్పుడే పెద్దలు చెప్పినట్లుగా మనకు పంజాని మండలం పలమనేరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడో కర్నూలులో నంద్యాల నియోజకవర్గంలో స్టార్ట్ అయినటువంటి హంద్రీనీవా జలాలు మనకు 2008లోనే పంజాని మండలానికి చేరడం చూశాం. అప్పటికే అనంతపురం, కర్నూలు, కడప జిల్లాల్లో చెరువులు నింపడం చూశాం. కానీ 16 సంవత్సరాల తర్వాత ఈరోజు కుప్పానికి నీళ్లు వస్తున్నాయి. మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు గత 24లోనే ఈ కుప్పానికి నీళ్ళు ఇచ్చినటువంటి చరిత్ర ఉంది. రామకుప్పం మండలంలో దాదాపు 3 చెరువులు నింపి నీళ్లు చూపించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఈరోజు సంకలు గుద్దుకుంటున్నారు మేము నీళ్లు తెచ్చామని. చంద్రబాబు నాయుడు, నిన్ను సూటిగా అడుగుతున్నా, 95లో ముఖ్యమంత్రి అయితే నువ్వు 2025లో నీళ్లు తెచ్చావా?
ఇన్ని ఏళ్ళు నువ్వేం నిద్రపోయావా? ఈ కుప్పం ప్రజలు నీకు ఓట్లేసి గెలిపించింది ఇందుకేనా అని కూడా చంద్రబాబును అడుగుతున్నా. ఈరోజు ఇంకొక ముఖ్య అంశం, రైతులకు కావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ భారతదేశ చరిత్రలో తెచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారిది. ఈరోజు యావత్ భారతదేశంలో విద్యార్థులు ఉచితంగా చదువుతున్నారంటే అది రాజశేఖర రెడ్డి గారి ఘనత. మీరు కర్ణాటక తీసుకున్నా, తమిళనాడు తీసుకున్నా, కేరళ తీసుకున్నా, పాండిచేరి తీసుకున్నా, అటు తెలంగాణ తీసుకున్నా, వెస్ట్ బెంగాల్ తీసుకున్నా, మహారాష్ట్ర, గుజరాత్ తీసుకున్నా, అనేక రాష్ట్రాలు కూడా రాజశేఖర రెడ్డి గారిని చూసి ఈ విద్యా ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టడం. ఈరోజు లక్షలాది విద్యార్థులు విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు సాఫ్ట్వేర్ రంగంలో, లక్షలాది విద్యార్థులు మెడిసిన్ రంగంలో ఈరోజు ఉద్యోగాలు చేస్తూ మనందరికీ కూడా వైద్యాన్ని అందిస్తున్నారు. అంతేకాకుండా మరలా ఇంకొక ముఖ్యమైన అంశం ఏమంటే 108, 104. ఈరోజు గ్రామాల్లో డాక్టర్లు వచ్చి ఉచితంగా మందులు ఇస్తున్నారు అంటే 104 తెచ్చిన చరిత్ర కూడా రాజశేఖర రెడ్డి గారిది. అలాగే 108 ఎక్కడైనా యాక్సిడెంట్ అయ్యి ఆ పేషెంట్ హాస్పిటల్కి రావాలంటే కొన్ని వేలు ఖర్చు పెడితే కానీ రాలేనటువంటి సమయంలో రాజశేఖర రెడ్డి గారు 108 ప్రవేశపెట్టి అంబులెన్సులు తెచ్చింది కూడా రాజశేఖర రెడ్డి గారు. ఈ రెండు స్కీమ్లు కూడా ఈరోజు భారతదేశం మొత్తం మీద రాజశేఖర రెడ్డి గారు చూసి వచ్చినటువంటి స్కీమ్లు అని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంకో ముఖ్యమైన అంశం మనం గమనించుకోవాలి. ఈరోజు ఆయన కడుపులో పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ నవరత్నాల కార్యక్రమాలన్నీ కూడా తప్పకుండా 5 ఏళ్లు అందించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. దాదాపు మనము 3 లక్షల కోట్లు అక్క చెల్లెమ్మల ఖాతాలకు వేసాం, డ్వాక్రా రుణమాఫీ చేశాం, 18,500తో అక్క చెల్లెమ్మలకు చేయూత ఇచ్చాం, విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చాం, హాస్టల్ వసతి ఇచ్చాం, ఫీజు రియంబర్స్మెంట్తో పాటు వసతి దీవెన ఇచ్చాం. ఇలా అనేక కార్యక్రమాలు చేశాం. 108 కొనసాగించాం, 104 మెరుగుపరిచి ఫిజిషియన్ ఫర్ ఫ్యామిలీ కాన్సెప్ట్ అని చెప్పి 7 రకాల జబ్బులకి డాక్టరే వచ్చి ఇంట్లో చెక్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి మెడిసిన్లన్నీ కూడా ఉచితంగా ఇచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. మనం గమనించుకోవాలి, ఎలక్షన్లో మనం అందరము కూడా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి చంద్రబాబు నాయుడు ఇక్కడ గెలిచాడే తప్పిస్తే మనం ఓడలేదు, మనం గెలిచాం. రాబోయేటువంటి ఎలక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరిస్తాం. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమాన్ని ఇచ్చినటువంటి చరిత్ర ఈ భారతదేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అలాంటి నాయకుడిని ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వైఎస్ఆర్, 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 జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు వి.కోట మండల వైఎస్ఆర్సీపీ నాయకులకి, సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, కన్వీనర్లకి, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. అలాగే పత్రికా విలేకరులు కూడా నమస్కారము. ఈరోజు అందరూ కూడా తెలిసిన విషయమే. ఇప్పుడు మన చైర్మన్ గారు కావచ్చు, నాగన్న గారు కావచ్చు, గోసన్న గారు, అందరూ కూడా చాలా చక్కగా మాట్లాడినారు. ఈ రోజు మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులంతా ఈ రోజు ఉన్నామంటే అది వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వల్లనే. ఎందుకంటే ఆ రోజు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరూ కూడా ఆరోగ్యశ్రీ కావచ్చు, అనేక రకాల పథకాలు కూడా.